కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో వెలసిన వారాహిమాత గుడి గ్రామంలో ఉన్న శెట్టివెల్జీ మహిళా ఆధ్వర్యంలో ఉందని కోటం ప్రభుత్వం నాయకులు కక్షగట్టి దేవాదేసానికి అప్పగించడం జరిగిందని రూరల్ నియోజకవర్గంలో బీసీలు కానీ ఎస్సీలు గాని ఎందులోనూ ముందుకుండా చేస్తున్నారని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు దీనిపై పెద్దంశెట్టి మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో బీసీలను గానీ ఎస్పీలను గానీ ఎందులోనూ ముందు పెట్టకుండా చేస్తున్నారని రూరల్ మండలంలోని సొసైటీలు అధ్యక్షులను ఒకే సామాజిక వర్గానికి జెడ్ బావారం కరప పేమిలవాడ కోరాడ పెనుగుదురు కాకినాడ టూ నియోజవర్గంలో అన్ని సొసైటీలు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారని ఈ నియోజకవర్గంలో బీసీలు గానీ ఎస్సీలు గానీ లేరా అని అలాగే కొవ్వూరు వారాహిమాత గుడి విషయంలో సెట్టిబల్జీ మహిళ చేస్తుందని ఓర్వలేక ఆ గుడిని ప్రభుత్వం దేవాదాయ శాఖ తీసుకుని చేశారని మరియు మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి గుడి గొల్లపాలెం తన్నమ్మ గుడి రేపూరు సాయిబాబా గుడి ఎందుకు దేవాదాయ శాఖ అప్పగించలేదని శెట్టిబల్జీ సామాజిక వర్గాన్ని అణచివేస్తున్నారని త్వరలో దీనిపై ఎస్సీ బీసీలతో సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొనుగోలు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్సీ బీసీ నాయకులు నడి వెంకటరమణ సరిపల్లి వెంకటరమణ యాదవ్ రాయుడు మహేష్ బాబు కరిశివరామకృష్ణ కట్టా వెంకటరామారావు పాల్గొన్నారు ఈరోజు మా బీసీ కార్యాలయంలో తెలుగు జనతా టీవీ టీవీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాకినాడ జిల్లా కాకినాడ హోరల్ నియోజకవర్గంలో బీసీలు అయితే అనిసివేత గురవుతున్నారు ఎస్ఈ బీసీలు కూడా అనిసివేతకు గురవుతున్నారు అన్ని రకాలుగా ఒక రకం కాదండి అన్ని రకాలుగా కూడా అనిసివేతకు గురవుతున్నారు ఒక దాంట్లోనే రాజకీయంగానే కాదు సామాజికంగాను ఆర్థికంగాను దైవికంగా కూడా ఏమంటే దైవికంగా ఏ విధంగా అవుతుందంటే కాకినాడ రోరల్ కొవ్వూరు గ్రామంలో వారాహిన్ మాతను నమ్ముకుని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన చెట్టుపల్లి సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ ఏమంటే వారాహిన్ మాత్రం దాదాపుగా మూడు రెండు మూడు సంవత్సరాల్లో ఆ మాతను నమ్ముకుని ఆ దేవీ దేవతను నమ్ముకుని ఆ గుడిని భారీ ఎత్తులో డెవలప్మెంట్ చేసిందండి ఆవిడే జిల్లా నలుమూల నుంచే కాదు ఎవడే రాష్ట్ర నలుమూల నుంచి కూడా కొవ్వూరు వచ్చి దర్శనం చేసుకుని వారాయమాత అనుగ్రహం పొందే భక్తులందరూ కూడా మనోభావాలు తినేలాగా ఎవడే ఈ కాకినాడ రూరల్లో ఉన్న రాజకీయ నాయకులు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈవిడ బీసీ సామాజిక వర్గం ఈవి చెట్టుపల్లి సామాజిక వర్గం ఏళ్ళ ముందుకు అని ఏళ్ళ చేసే గుణి ఆవులు డెవలప్మెంట్ చేసే గుడిని తీసేసుకుని ఎవడే ప్రభుత్వ పరం చేశారు ఎవడే దేవాదాయ శాఖకి వెళ్ళిపోయేలా చేశారు కానీ మేము అంటే ఓ బీసీలా ఎవడే ఈ లోగా ఇప్పుడు ఎన్నో చేస్తున్నారు అక్కడ రేపూర్లో రేపూర్లో సాయిబాబు విగ్రహం ఉంది ఎవడే గొల్లపాలు ధనం తలుపుడి ఎందుకు చేయలేదు మట్లపాలు తలుపుడు ఎందుకు చేయలేదు అంటే ఇక్కడ బీసీల వల్ల ఎవరికి ఎదగకూడదు బీసీ అన్న వాళ్ళు ఎవరు ముందుకు రాకూడదు శక్తి మధ్య సామాజిక వర్గాలు తొక్క పారేయాలి అని ఒక కంకణ కట్టుకుని ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు జనసేన పార్టీ వచ్చినాక మరీ ఘోరంగా కాకినాడ టూ లో జనసేనకి ఇంకా బీసీ కానీ బీసీలో ఎవరు ఓట్లు వేయలేదండి అసలు బీసీలో ఓట్లు కొవ్వూరులో ఉన్న గుడిని ఒకటే లాగేసుకోవాలా కొవ్వూరులో ఉన్న గుడ్ ఏ విధంగా అవుతుంది సొసైటీలు ఉన్నాయండి సొసైటీలు అట్ల కంట సొసైటీ ఎవరికి ఇచ్చారండి కరప సొసైటీ ఎవరికి ఇచ్చారండి ఏమరువాడ సొసైటీ ఎవరికి ఇచ్చారండి కూరాల సొసైటీ ఎవరికి ఇచ్చారండి పెరుగుదూరు సొసైటీ ఎవరికి ఇచ్చారండి ఎవడే గంగనాపురి సొసైటీ ఎవరికి ఇచ్చారండి వేపుల్ సొసైటీ ఈ సొసైటీలన్నీ ఇచ్చారు ఎస్సీబీసీ లేరండి ఎస్సీబీసీ కనీసం ఒకరు కూడా కనపడలేదండి ఇక్కడున్న ఉన్న నాయకుడికి ఎవరు కనపడలేదా అందుకని ఒకటే తెలియజేస్తున్నాం వారాయి ఏ మాత గురే కాదు రాజకీయంగా అవుతున్నాం ఇవన్నీ రావాలంటే ఎస్సీబీసీలో చైతన్యం రావాలి ఎస్సీబీసీలో చైతన్యం వచ్చినప్పుడు ఏదైనా మారిపోతుంది పేపర్లో సోషల్ మీడియాలో చూస్తున్నాం ఎన్నో ఆ జరుగుతున్నాయని జరుగుతున్నాయి వీటిని కూడా శక్తి కలపాలంటే ఎస్సీబీసీ కులరాత అవ్వాలి రాజకీయ అన్నీ వాళ్ళకే ఎవడే కాకినాడ జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం చెందుతున్నారే పిఠాపురంలో ఆయన మంత్రిగా చేస్తున్నారే ఈ ఏటిది ఈ విధంగా చేయటం వారాహిమాత అంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు పూజించుకునే ఆ దేవి దేవతను పొగుడుకున్న వారాహిమాత గారు ఆ వారాహిమాత గుడిని ఒక శక్తిపరిత సామాజిక వర్గానికి చెందిన మహిళ ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడి ఆ దేవి దేవతలని పూజల్ని ఆ తల్లి అందరికి అనుగ్రహం ఇస్తుంటే ఏమంటే రాష్ట్ర నలుమూల నుంచి కూడా కొవ్వూరు పేరు దద్దరిల్లిపోతుంటే ఇక్కడున్న నాయకులు ఏం చేశారు ఇది చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్తాం ఏంటంటే అక్కడ టీవీ వేసి ఖచ్చితంగా వాగా మాత్రం మరి మా బీసీ దక్కించుకునేలా చేయడానికి మేము పోరాడికైతే మేము ఎక్కడ బాము దీని మీద కార్యాచరణ చేస్తున్నాం ఇది మన కార్తీక మాసం ఉత్సవాలు అయిపోయాకప్పుడు దీని మీద ఏం చేయాలనేది దీనికి చేస్తామని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నామండి మా బీసీ నాయకులు మా ఎస్సీ నాయకులు అందరూ కూర్చుని ఇక్కడ చేసిన ఈ ఉద్యమానికి భవిష్యత్తులో ఇక్కడ ఎప్పుడైనా సరే మనకు కులాలకు అన్యాయం జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు రోడ్డు మీద వస్తేనే దీనికి న్యాయం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్ నా పేరు పెద్ద తెలుగు జనతా పార్టీ పేదల పార్టీ దీని మీద మా బీసీ సంఘాలని మా ఎస్సీ సంఘాలను వేసుకుని దాని మీద త్వరలో ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్